హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే భయంకరంగా ఉన్నా. ఈ సామాన్లు అన్నీ ఇప్పుడే క్లీన్ చేసిన అనమాట. మా ఇల్లు ఎంత దరిద్రంగా తయారైందంటే నాకు చూడగానే ఏడుపు వచ్చేసింది, భయం వేసింది ఫస్ట్. ఇంత వరస్ట్ ఎప్పుడు లేదు ఇల్లు. నేను ఊరెళ్ళిన ఇన్ని రోజులలో ఏ రోజు ఇంత దరిద్రంగా ఇల్లు అయితే మా బాబు పెట్టుకోలేదు. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇంకా ఇవి కడగలేదనమాట. నాకు ఓపిక లేదు, అయిపోయింది. కింద గూడు కూడా అట్లనే ఉంది, ఒక జస్ట్ అట్లా శుభ్రం చేసిన అంతే. మిక్సీ చూడండి ఎట్లా చేసినాడో. నేను ఉన్నప్పుడు మిక్సీ అయితే ఎంత నీట్గా ఉండింది. కొత్త మిక్సీ జస్ట్ తెచ్చి ఒక 2-3 నెలలు 4 నెలలు అవుతుంటుంది అంతే. దాన్ని చూడండి ఇట్లా చేసినాడు మా బావ. నాకు పొయ్యి అంటే ఎంత ఇష్టమో బాగా తెలుసు, అందుకని కడుగుతున్నారా నీట్గా అన్నాడు. కానీ చూడండి జిడ్డు జిడ్డు, ఏం సరిగ్గా కడగలేదు అసలు. నాకైతే భలే కోపం వస్తూ ఉంది. యాక్చువల్గా అయితే ఈరోజు మా మ్యారేజ్ డే, హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుందాంలే, ఇద్దరం ఒకే దగ్గరికి వచ్చినాము అని అయితే అనుకున్నా. ఇల్లు చూడగానే ఏడుపు వచ్చింది నాకైతే, భలే బాధ అనిపించింది. రెంటిల్లు అయినా కావచ్చు, నేనైతే చాలా బాగా పెట్టుకుంటా. చూడండి ఎట్లా చేసినాడు ఇల్లు. ఒకవేళ ఇంటి ఓనర్స్ వస్తే ఒక మాట అంటే మనం పడద్దా? ఇక్కడికి సగం శుభ్రం చేసిన, ఇంకా నేను ఇంకా శుభ్రం చేయలేదు, ఓపిక లేదు నా దగ్గర. చూడండి ఇట్లనే పెట్టినాడు. ఈడ దేవుడి గది మాత్రం ఒక రకంగా పెట్టుకున్నాడు అంతే. అది కూడా శుభ్రం చేసినాం ఉదయం రాగానే పూజ చేసిన, అదంతా నీట్గా క్లీన్ చేయించిన, ఆ ఫ్లవర్స్ అవన్నీ అట్లా పెట్టినాడు. మా ఇల్లు నేను 2 నెలలు లేకపోయేసరికి ఇంత వరస్ట్గా అవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. బెడ్రూమ్ చూపిస్తా, భయపడి అల్లాడతారు మీరైతే మాత్రం, అసలు ఇట్లా కూడా పెట్టుకుంటారా అని అంటారు. చూడండి ఫ్రిడ్జ్ మీద ఏదైనా క్లీన్ చేసుకొని పెట్టుకోవచ్చు కదా, నేను ఒక క్లాత్ లాగా వేసిపోయినా దాన్ని తీసి పక్కన పడేసి ఆయనకు నచ్చిన విధంగా పెట్టుకున్నాడు. ఇంక లోపల చూపిస్తే ఇంకేమంటారు మీరు. చూడండి ఎట్లా పడితే అట్లా పూజ మాత్రం చేస్తున్నాడు. చూడండి కొబ్బరికాయ చిప్పలు ఎట్లున్నాయో ఇంట్లో. గుడిమెట్లు అక్కడ అడుక్కునే వాళ్ళ దగ్గర ఉంటాయి కదా, అట్లున్నాయన్నమాట కొబ్బరి చిప్పలు మాత్రం. చూడండి లోపల ఎట్లా పెట్టుకున్నాడు. నేను ఉంటే ఫ్రిడ్జ్ ఎంత నీట్గా ఉంటుందో, మా బావ ఉంటే అంత వరస్ట్. అది చూడండి ఆ చీపురు ఆడబెట్టినాడు, ఆ బట్టలు చూడండి ఎట్లా పెట్టినాడు. నిజంగా రాగానే ఇల్లు చూడగానే ఏడుపు వచ్చింది. చూడండి కరెంటు పోయిందని చెప్పేసి దోందర తెచ్చుకున్నాడా, మడత వేయడానికి కూడా ఆయనకు ఓపిక లేదనమాట. దాన్ని రావట్లేదు నాకు అన్నాడు. ఆ చాట చూడండి ఏడుందో, ఈ అసలు చూడండి అసలు ఇల్లు అంత వరస్ట్ ఉందో. ఇన్ని రోజులు ఉంటే ఇట్లనే ఉంటుందమ్మా అని అంటారా ఎవరైనా కానీ, అనేవాళ్ళు ఉంటారు. నేనేం కావాలని అయితే లేను కదా, నా పర్పస్ పని ఉంది కాబట్టి ఉన్నా. ఈరోజు పెళ్లి రోజు అన్న ఆనందమే లేదు అసలు. ఫుల్ అంత కోపం వచ్చింది, అంత బాధ అనిపించింది. ఎప్పుడు లేదండి ఎంత బాగా పెట్టుకునేవాడు. ఇక్కడైతే దుమ్ము అయితే భయంకరంగా పడిండే. ఉదయం జర్నీ చేసి రాగానే ఇదంతా క్లీన్ చేసిన, న్యూస్ పేపర్లు తెస్తే వెయ్యాలి, ఇంక తెమ్మని చెప్పిన. ఆయనకు కూడా డ్యూటీ ఉంది కూడా అవ్వలేదు, తెస్తానని అయితే అన్నాడు. అవన్నీ జస్ట్ దుమ్మంతా వదిలిచేసి నీట్గా అట్లా పెట్టలేసిన అనమాట అంతే. ఇంకా క్లీన్ చేయాలి వాటిని, పేపర్స్ వేసి మళ్ళీ సర్దాలి నీట్గా. మా ఇంట్లో అయితే ఇంత భయంకరంగా చూడండి కూలర్లో కిటికీ పెట్టుకున్నాడు, దాని కింద టువాల కట్టి ఏదో అన్నీ అడుక్కునే వాళ్ళు చేస్తారు చూడండి, అట్లా చేశాడు అనిపించింది. అసలు ఎంత కోపం వచ్చిందో. అది చూడండి అక్కడ వచ్చేసి టేబుల్ లాగా ఉంది కదా, అది ఒకప్పుడు టీవీ కోసం అని తెచ్చినామన్నమాట. రెంటింట్లో చిన్నింట్లో చేరితే టీవీ పెట్టుకోవడానికి ఆప్షన్ లేదని చెప్పేసి తెచ్చినాము.
అది ఇప్పుడు దాన్ని ఏ రకంగా వాడుతున్నాడో ఆయనకైతే. నేను ఇంకా శుభ్రం చేసిన, మీరు చూస్తుంటే భయపడ్డారు స్టార్టింగే. ఇక్కడ టువాల్ ఆరేసినాడు. ఇక్కడ వచ్చేసి చూడండి ఎట్లెట్లుందో ఇండ్లు అయితే. మాది ఇంత భయంకరంగా ఉంది. ఇంటి ఓనర్కి ఒక 10 సార్లు చెప్పింటాం, 20 సార్లు, అది సరిగా లేదు వాకిలి, అది బాగా చెప్పండి అంకుల్ అని. ఆయన రెంట్కి మాత్రం కరెక్ట్గా ఫోన్ చేస్తాడు కానీ చేపించేది లేదు, ఏం లేదు. అది కూడా ఒక బాధే నాకు. యాక్చువల్గా అయితే మీ అందరితో హ్యాపీగా చూడండి కిటికీ కూడా లేదు ఇక్కడ. మేము చేరేటప్పుడు చేపిస్తాను కిటికీలు జస్ట్ 2 డేస్లో అని అమౌంట్ అయితే తీసుకున్నాడు. రెండు మీరు అడ్వాన్స్ ఇచ్చేళ్ళండి, నేను మీరు చేరేలోపు చేపిస్తానని. ఇంక అంతే, ఇంక ఇంతవరకు ఇంక ఆయన వచ్చింది లేదో చేపించింది లేదో అవి అట్లనే ఉన్నాయి. మెయిన్ రీజన్ అదే, మా ఇల్లు అంతా దుమ్ము పడ్డానికి. డ్యూటీకి వెళ్ళిపోతే ఇక్కడ బాగా భయంకరంగా అయితే గాలి వాన అయితే వస్తుంది కదా సిద్దిపేటలో, మొత్తం ఇల్లంతా గలీజ్ అయిపోయింది. ఆ సామాన్లు అన్నీ కడిగిన పొద్దు నుంచి పడుకొని పడుకొని నిద్రపోయి ఇప్పుడు ఈవినింగ్ లేచి సామాన్లు అయితే మొత్తం కడిగేసిన. ఇంకా ఓపిక లేదు నాకు, జర్నీ చేస్తే అస్సలు పడదు, ఫుల్ వామిటింగ్స్ అవుతాయి నాకైతే. ఇంకా ఆ డబ్బాలు అవన్నీ క్లీన్ చేయాలి, ఇంకా ఓపిక లేదని చెప్పినా నేను మా ఆయనతో. మా ఆయన ఈరోజు చేయకుంటేనే మీరు రేపు చేయొచ్చు కదా అబ్బా, నువ్వే శుభ్రం చేస్తావులేమ్మా అని అయితే అన్నాడు. ఉదయం మాత్రం రాగానే ముందు ఇల్లంతా క్లీన్ చేసుకొని పటాలు కడిగేసి బొట్లు అయితే పెట్టి పూజ చేసుకున్నాం, పెళ్లి రోజు కదా అని చెప్పేసి. ఎంతో హ్యాపీగా చేసుకోవాలి పెళ్లి రోజు. ఇది ఒక్కటైనా ఇంతవరకు మేము చేసిందే లేదు, ఏ పెళ్లి రోజు కూడా సెలబ్రేట్ చేసిందే లేదులేండి. ఇప్పుడు కూడా ఏం సెలబ్రేషన్ అంటూ ఏం కాదు, అనుకోకుండా ఇద్దరం ఒకే దగ్గరికి రావాల్సి వచ్చింది. నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా, అనుకోకుండా అయితే రావాల్సి వచ్చిందనమాట మా బావ దగ్గరికి. సరేలే హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుందాం అని అయితే అనుకున్నా, కానీ కుదరలేదు. టైం బ్యాడ్ అంతే, కొన్ని కొన్ని ఇలా జరుగుతుంటాయి. మా ఇల్లు మాత్రం నాకు నిజంగా ఇప్పుడు కూడా చెప్తుంటే నాకు బాధ అనిపిస్తుంది. ఇంత దరిద్రంగా ఎప్పుడు చూడలేదు ఇన్ని రోజులలో. మా బావ బాగానే పెట్టుకుంటాడు, కానీ ఫస్ట్ టైం అనమాట ఇంత వరస్ట్గా పెట్టుకోవడం. మీరైతే ఖచ్చితంగా విషెస్ చెప్పండి, కనీసం మీ విషెస్ చూసైనా నేను హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. ఇంతవరకు మమ్మల్ని విష్ చేసిన వాళ్ళు ఎవ్వరు లేరు. పెళ్ళైన దగ్గర నుంచి అమ్మ నాన్న తమ్ముడు అంతే అనమాట, మిగతా ఎవరు విష్ చేసింది లేదు, చెప్పింది లేదు మాకు. ఫస్ట్ టైం మీరు ఎవరైనా చెప్తే హ్యాపీగా ఫీల్ అవుతాను నేను. నిజంగా హ్యాపీ లేదు, నిజంగా బాధగానే ఉంది నాకు. ఇంత వరస్ట్గా అవుతుంది ఇంట్లో అయితే అనుకోలే. అవన్నీ సామాన్లు క్లీన్ చేసేసరికి దేవుడు కనిపించినాడు. కింద పని చేయడానికి ఒక ఆంటీ వస్తుంది అనమాట వేరే వాళ్ళకి, ఆమెను పిలిపించి మొత్తం క్లీన్ చేపి బావా అని చెప్పిన ఇంతకుముందే. ఆయన నువ్వు ఉన్నావు కదరా అన్నాడు. అంటే మా ఆయనకు నేను పని మనిషిలాగా కనిపిస్తున్నానేమో అని కోపం వచ్చింది నాకు. నేను వచ్చే ముందు రోజే చెప్పిన అనమాట, 2 రోజుల ముందే, ఇల్లంతా ఏమన్నా నీట్గా లేకుండా చేపి బావా, ఇల్లంతా క్లీన్ చేపి నేను చేయలేనని. ఆయన నువ్వు వచ్చినాక చేసుకుందులే రోజు కొంచెం అని అయితే అన్నాడు. డబ్బులు ఇవ్వాలి కదా అందుకనమాట, డబ్బులు ఖర్చు అయిపోతాయని మా ఆయనకు కొంచెం పిసినారితనం ఎక్కువైపోయింది ఈ మధ్య. డబ్బులు సంపాదించుకోవాలి, డబ్బు ఉంటేనే వాల్యూ, డబ్బు లేకపోతే వాల్యూ లేదన్నది మా ఆయనకి బాగా అర్థమైందనమాట. నేను ఫేస్ చూపించి మాట్లాడదాము అని అయితే అనుకున్నానండి, మీరు తప్పుగా అనుకోకండి, సామాన్లు చూపించి ఫొటోస్ చూపించి మాట్లాడుతున్నానని. నా ఫేస్ భయంకరంగా తయారైపోయింది. జర్నీ చేసి వస్తే నాకు వామిటింగ్స్ అవుతాయి ఫుల్గా, కాళ్ళు కూడా వాపులు వచ్చినాయి ఈసారి. అస్సలు ఓపిక లేదు, ఇంకా భయంకరంగా అయిపోయినాయి మా మొక్కలు ఇద్దరు. మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళినాడు అట్లే.
తప్పదు కదా. మెయిన్ నేను ఇక్కడికి సడన్గా రావాల్సి వచ్చింది. అది ఏందన్నది మళ్ళీ వీడియో చేస్తాలేండి, ఇప్పుడు చెప్పే ఓపిక అయితే లేదు. మీరైతే మాత్రం లైక్ చేయండి ఒకటి. ఫస్ట్ విషయం చెప్పండి, మా ఈరోజు పెళ్లి రోజు కాబట్టి మమ్మల్ని ఇద్దరిని బ్లెస్ చేయండి. మీలాంటి మంచి వాళ్ళ బ్లెస్సింగ్స్ అయితే మాకు ఉండాలి, ఉంటేనే ఇంకా ఇంకా ముందుకు వెళ్తాం మేము. నేను ఇంకొక విషయం కూడా మీతో షేర్ చేసుకుంటాను. రేపు వీడియో వీలైతే రేపు వీడియో తీస్తా, లేకపోతే ఎల్లుండి తీస్తా. మొత్తానికైతే వీడియో 2 రోజుల్లో వస్తుంది. ఎందుకంటే నిజంగా కొంచెం హెల్త్ అయితే ఖరాబ్ అయిపోయింది నాకు. జర్నీ పడదండి భయంకరంగా, అస్సలు ఇంకా చెప్పలేనన్నమాట, అట్లయితే ఉంది. మీరు మొత్తానికి మా పెళ్లి రోజు శుభాకాంక్షలు అని చెప్పేసి అందరూ కామెంట్ చేయండి. Thank you for watching అండి. లైక్ చేసి షేర్ చేసి ఒక కామెంట్ అయితే అట్లా పడేయండి, పడి ఉంటుంది ఏమైతే చెప్పండి. బాయ్ మరి.